Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నాకు 3 వీడియోస్కి కామెంట్లు చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ చాలా రుణపడి కూడా ఉంటాను ఫ్రెండ్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను ఈ వీడియోలో ఆ కామెంట్ల గురించి కొద్దిగా వాళ్ళకి రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే మెసేజ్ పెడితే వాళ్ళకి అర్థమవుతుందో అవదో, కనీసం నేను నా చదువు వాళ్ళకి అర్థం అవ్వదనేసి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. నేనైతే చదువుకోలేదు ఎక్కువగా, అందుకని చదవలేదు. నాకు తెలిసిన కాడికి ఇద్దరు ముగ్గురు అడిగిన విషయం నేను ఈ వీడియో పరంగా చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. అలాగే నాకు చేతులు బొబ్బలు పోయినాయనేసి నేను వీడియో చేశాను కదా ఫ్రెండ్స్. నాకైతే ఆ రోజు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇంటికాడ వాళ్ళు నా బాధ అర్థం చేసుకోలేదని, ఫోన్లు తీయలేదనేసి వాళ్ళు బిజీగా ఉన్నారని ఆ కోపంతో వీడియో చేసి పెట్టాను అనమాట. దానికి చాలామంది చాలా బాగా రెస్పాన్సిబుల్ అయ్యి మీకు తొందరగా తగ్గిపోవాలని ఆ దేవుని ప్రార్థిస్తాం సిస్టర్ అని చాలామంది చాలా రకాలుగా మెసేజ్లు అయితే చేశారు ఫ్రెండ్స్. నాకైతే కనుక ఆ మెసేజ్ని చూసి చాలా సంతోషం అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా నా వాళ్ళకన్నా నాకు యూట్యూబ్ ఫ్యామిలీనే ఎక్కువ సపోర్ట్ ఉందని నాకు చాలా అయితే సంతోషంగా కూడా ఉంది. అలాగే నేను అలాంటి బాధలన్నీ మర్చిపోవాలనే యూట్యూబ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడే కాదు, దీనికన్నా ముందు 2 ఛానళ్ళు పెట్టి పోగొట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకొక ఛానల్ కూడా నాకు రీజ్డ్ కంటెంట్ అని వచ్చింది ఫ్రెండ్స్. అది ఇంకా 3 నెలల తర్వాత చేసుకోవాలని అన్నారనేసి ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దాంట్లో కూడా 25,000 సబ్స్ ఉన్నారు నాకు. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నాను సిస్టర్ ఫ్రెండ్స్, అందరికీ మీకు తెలిసిందే, నేను కువైట్లో ఉన్నాను. అందులోనూ నాకైతే సెలవు లేదు, ఇక్కడ బయట ప్రపంచం ఏంటో తెలీదు, ఇంట్లోనే ఉండాలి, ఎంతసేపు కువైటోళ్ళ ముఖమే చూసుకోవాలి. అందుకని ఇంటికి ఫోన్ చేస్తే నేను చేసినప్పుడేమో వాళ్ళకు కుదరదు, వాళ్ళు చేసినప్పుడేమో నాకు కుదరదు. అలాగా వాళ్ళు చేయలేదని నేను చాలా చిరాకు పడటము, చాలా బాధపడటము, వాళ్ళు ఫోన్లు ఎత్తినప్పుడు వాళ్ళ మీద కోప్పడటము, వాళ్ళు నా మీద కోప్పడటము, ఇలాంటివన్నీ చాలా జరిగాయి. అందుకనేసి నేను యూట్యూబ్ ఎంచుకున్నాను. యూట్యూబ్లోకి వచ్చినాక వాళ్ళు ఫోన్ చేస్తేనే నేను మాట్లాడతాను, నేనైతే ఫోన్ చేయను ఇప్పుడు ఇంటికి. వాళ్ళు చేసినప్పుడు, వాళ్ళు కుదిరినప్పుడు, నాకు కుదిరి నేను చూశానంటే ఫోన్ ఎత్తి మాట్లాడతాను అనమాట. అది ఇంకా ఇంపార్టెంట్ ఏదైనా ఉంటేనే నేను ఫోన్ చేస్తాను అనమాట. అలాగా నాకు యూట్యూబ్లో పని చేసుకోవటము, ఇక్కడ పని ఎక్కువ ఉంటుందని మీకు కూడా తెలుసు. నేను మా ఇంట్లో ఒక్కదాన్నే, తర్వాత ఇల్లు 2 అంతస్తులు, 10 మంది ఉన్నారు, నాతోటైతే 11 మంది ఉన్నాము. అలాగే ఇంట్లో వంట చేయాలి, టిఫిన్ చేయాలి, బట్టలు ఉతకాలి, క్లీనింగ్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక్క క్షణం కూడా నాకైతే తీరుకుండదు. ఆ తీరుకునే టైంలో ఫోన్ మాట్లాడదామని ఆశిస్తాను, కానీ వాళ్ళకు కుదరదు కదా. అందుకని యూట్యూబ్ ఎంచుకున్నాను. నా పని అయిపోవటము, నేను యూట్యూబ్ చేసుకోవటము, ఇది ఎడిటింగ్ చేసుకోవటము, తర్వాత లైవ్ పెట్టుకోవటము, నాకు దీంట్లోనే ఇంకా ఎవరు పని చేసుకుంటూ ఇంకెవరు లైవ్ కన్నా వెళ్ళటము, సబ్స్క్రైబ్స్ వస్తారనేసి ఇలాగా నా టైం అయితే అలా గడిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకని నాకు అసలు నేను అవన్నీ ఏం ఆలోచించకూడదు, మనం ఇంకా 2 రోజులు బాగా ఆరోగ్యంగా ఉండాలి. నాకు అందులోనూ ఇప్పుడు హెల్త్ అయితే సరిగా బాగాలేదు ఫ్రెండ్స్. మొన్న రాకూడదని నేను నవంబర్లో ఇంటికైతే వెళ్ళిపోయినాను, నాకు హెల్త్ బాగాలేదనేసి. ఆ 2 ఆపరేషన్లు అయినాయి. తర్వాత మళ్ళీ ఇంటికాడ సమస్యలతోటి తప్పదనేసి నేను మేలో అయితే వచ్చాను. 5 నెలలకి మళ్ళీ రిటర్న్ వచ్చాను అనమాట. రాకూడదని వెళ్ళిపోయిన దాన్ని 20 సంవత్సరాలు కష్టపడినాము, ఇంక ఇంటి దగ్గరే ఉన్నాము, హెల్త్ బాగాలేదని వెళ్ళిపోయినాను. తర్వాత ఇంకా నాకు ఇంటికాడ పరిస్థితులు బాగాలేక మళ్ళీ రావాల్సి వచ్చింది. 1 సంవత్సరం చేసుకొని వెళ్దామని. ఇప్పుడు 1 సంవత్సరం చేసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాను. దేవుడు ఎలా పెట్టాడో నాకైతే తెలీదు. అలాగే నాకు ఆరోగ్యం కూడా సరిలేదు ఫ్రెండ్స్. అందుకని ఈ టెన్షన్లన్నీ ఎందుకు, ఇలా అయితే మనకి టైం పాస్ అయిపోతుంది. తర్వాత ఎవరి మీద ఆలోచనలు ఉండవు. ఇదే ఆలోచన అని నేను యూట్యూబ్ అయితే ఎంచుకొని యూట్యూబ్లో నాకు ఆ ఛానల్ ప్రాబ్లం అయినా కానీ ఈ ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట ఫ్రెండ్స్. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక సిస్టర్ అయితే నన్ను ఇద్దరు అడిగారు సిస్టర్స్, పాస్పోర్ట్ ఇక్కడ కువైట్లో చేయించుకుంటే మనకి ఇంటికి పోవడానికి కానీ ఏం ప్రాబ్లం ఉండదా అనేసి అని అడిగారు ఫ్రెండ్స్. దాని గురించి నేను ముఖ్యంగా వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ పాస్పోర్ట్ చేయించామంటే చాలా బెనిఫిట్ ఉంటుంది సిస్టర్. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కాబట్టి మనకి ఇంటి దగ్గర మళ్ళీ మనం తిరిగి కువైట్కి రావాలంటే మనకు పీసీసీ అవి అవసరం ఉండవు. ఇక్కడ కువైట్లో పాస్పోర్ట్ కానీ చేశారంటే కనుక పాస్పోర్ట్ కువైట్లో మనకి తయారైందంటేనే చాలా గ్రేట్ అనమాట. మనకి ఇక్కడ పాస్పోర్ట్ రెడీ అయిందంటే మనకి ఇంకా తిరిగే ఉండదు అనమాట. అది నాకు కూడా ఇంతకు ముందు పాస్పోర్ట్ చేయించుకున్నప్పుడు మన తెలుగు అక్కడ ఆఫీస్లో అడిగి కనుక్కుంటే చెప్పారనమాట. అందుకని నేను కూడా మీకు నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నాను. మనము కువైట్లో పాస్పోర్ట్ చేయించుకుంటే మనకి ఇంకా ఎటువంటి మన పాస్పోర్ట్ తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. ఇంటికాడన్నా పాస్పోర్ట్ చేపిస్తే చెకింగ్ చేయటాలు అవి ఇవి ఉంటాయి. కువైట్లో పాస్పోర్ట్ రెడీ అయిందంటే ఇంక తిరిగి చూడరు అన్నమాట. ఎయిర్పోర్ట్లో కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుంటారు. అలా ఏం భయపడాల్సిన పని ఏం లేదు సిస్టర్స్. ఇద్దరు అడిగారు కాబట్టి ఇద్దరికీ చెప్తున్నాను. మనం ఇంటికి హ్యాపీగా వెళ్ళొచ్చు, మళ్ళీ వేరే ఇంటికి రావాలన్నా హ్యాపీగా రావచ్చు. మనకి ఎమిగ్రేషన్ కూడా ఉండదన్నమాట పాస్పోర్ట్ ఇక్కడైతే కనుక. నేను ఇప్పుడు 2 పాస్పోర్ట్లు చేపించాను కాబట్టి చెప్తున్నాను. మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు, హ్యాపీగా వేరే ఇంటికి వెళ్ళొచ్చు, ఇంకా మళ్ళీ ఆ ఇంటికి రావాలన్నా రావచ్చు. మన పాస్పోర్ట్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ చేపించుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది ఇంటి దగ్గర కన్నా. ఇంటి దగ్గరన్నా మనకి పాస్పోర్ట్ చేపించినామంటే దానికి చాలా చెకింగ్ ఉంటుంది. ఇక్కడ కువైట్లో పాస్పోర్ట్ చేపిస్తే అసలు చెకింగ్ అనేది ఉండదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయనేసి అనుకుంటారు. అలా భయపడాల్సిన పని ఏం లేదు ఫ్రెండ్స్. సిస్టర్ మీరు కావాలంటే పాస్పోర్ట్ చేయించుకోండి, ఇంటికేమో వెళ్ళొచ్చు ధైర్యంగా. మనకి ఇక్కడ పాస్పోర్ట్ చేయించినామంటే దాని రేంజే వేరుగా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ అవకాశం దొరకాలి కానీ కుదిరితే చేయించుకుంటే చాలా బెనిఫిట్ మనకి అనమాట. ఏ దేశానికి వెళ్ళినా కానీ మనకి పాస్పోర్ట్ ఇక్కడ చేపిస్తే చాలా మనకే ఇదిగా ఉంటుంది. అందుకని నేను మీకు మెసేజ్ పెడితే ఎలా తెలుస్తుంది, నా వీడియో మళ్ళీ చూస్తారేమో అనేసి నేను పాస్పోర్ట్ గురించి ఈ విషయం అయితే చెప్తున్నాను. తప్పకుండా కువైట్లో పాస్పోర్ట్ అయితే చేయించుకుని ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. అలాగే నాకు చేతులు కాలాయి అనేసి అన్నాను కదా, చాలామంది దేవుడికి ప్రార్థన చేశారు. మీకు అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అలాగే నాకైతే ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాయి చూడండి, ఇంకొంచెం ఉన్నాయి ఇక్కడ అయితే కానీ పర్వాలేదు, నా పని నేను చేసుకుంటున్నాను. ఇక్కడే ఎక్కువగా వచ్చినాయి ఇక్కడ ఈ ఏళ్ళకి చూసారు కదా. ఇప్పుడైతే నాకు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మా మేడం అయితే ఏదో క్రీమ్ తెచ్చింది, అది పూసాక కొంచెం తగ్గింది. కాకపోతే వేడి నీళ్ళు తగిలితే కొంచెం బాధగా ఉంది, మంటగా ఉన్నాయి సురసుర అనేలాగా. తర్వాత బట్టలు ఐరన్ చేస్తాం కదా, అది వేడి కదా పట్టుకునేది, అందుకనేసి మనకులాగా ఎట్లాంటి ఐరన్ చేయడం ఉండదు వీళ్ళకి, ఇట్లా తోమేదే ఉంటుంది. అది కొంచెం కాడ అనేది పట్టుకునేది, తోమంగా తోమంగా చాలా వేడి వచ్చేస్తుంది అనమాట, పొగలు వస్తూ ఉంటాయి కాబట్టి అది బుకార్ మారి దానివల్ల కొంచెం ప్రాబ్లం మంటగా ఉంటుంది అనమాట. ఇంకెలాగోలాగా చేయాలి తప్పదు కదా ఫ్రెండ్స్ వచ్చాక. అందుకని నేను ఆ రోజు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. నేను మామూలుగా ఫోన్ అయితే చేయను. ఆ రోజు ఫోన్ అందరికీ చేస్తే వాళ్ళు నా బాధ వినకుండా వాళ్ళ సమస్యలు ఏదో వాళ్ళు చెప్పుకున్నారు. అందుకనేసి నాకు బాధ వేసి ఆ వీడియో అయితే తీశాను. చాలా బాగా సపోర్ట్ చేశారు, మీకు అందరికీ చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నాకు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ బాబాని ఎప్పుడు, షిరిడి బాబాని ఎప్పుడు, నా కుటుంబం ఎంతో మీరు కూడా అంతేను, అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయాలని. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా నాకైతే ఇప్పుడు చేతులు అయితే బాగానే ఉన్నాయి, నేను కూడా బాగానే ఉన్నాను. ఆ రోజైతే మనసుకు బాధ వేసి అలా పెట్టాను వీడియో, దాని గురించి మీరు ఏమీ అనుకోబాకండి ఫ్రెండ్స్. నా మనసులో బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఇలాగ వీడియో రూపంగా చెప్పాను అనమాట. నేనైతే బాగానే ఉన్నాను. తర్వాత నా చేతులు కూడా కొంచెం ఇప్పుడైతే బాగానే ఉన్నాయి, ఇంకొంచెం ఎరుపు అయితే ఉన్నాయి, తగ్గిపోతాయి. క్రీమ్ పూస్తున్నాను. అంటే మనము పని చేస్తుంటాం కదా ఫ్రెండ్స్, ఎప్పుడు ఈ నీళ్ళల్లో ఉండే పనే కదా, దానివల్ల కొంచెం లేటుగా కవర్ అవుతుంది. ఏ పర్వాలేదు, మనం ఇక్కడికి వచ్చింది కష్టపడడానికే కదా. నేను ఇలాంటి వాటికి ఏమీ నొప్పికి ఏం బాధపడను, పనికి ఏమీ భయపడను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటువంటి ఆలోచనలు లేకుండా ఎటువంటి బాధలు అన్నీ భరించుకుంటూ ఈ ఇంట్లో 20 సంవత్సరాలు నెట్టానంటే నేను ఎందుకు చెప్తారులే అవన్నీ బాధలు అన్నీ కళ్ళు మూసుకొని ఇంట్లో నుండి బయట పోయే పని ఉండదు, బయట ప్రపంచం చూడడం ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నాకైతే సెలవు గిలవు ఏం లేదు, ఇంట్లోనే ఉంటానన్నమాట. దానివల్ల మన వాళ్ళు మాట్లాడితే ఇంకొంచెం మనసుకి అనేది ఫ్రీగా ఉంటాననేసి బాగుంటాం కదా ఫ్రెండ్స్. అది ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఇలా చేశానన్నమాట. తర్వాత ఇంకొక వీడియో గురించి కూడా కామెంట్ పెట్టారు కదా ఫ్రెండ్స్ మీరు, అదే అమ్మాయి క్లోరెక్స్ తాగేసింది బిడ్డను కూడా చంపేయాలనేసి, దానికి కూడా కామెంట్లకు నేను సమాధానం చెప్తాను ఫ్రెండ్స్. ఒకరు ఇప్పుడు విజయవాడలో వర్షాలు వచ్చి కొట్టుకోబోతున్నారు పాపము. విజయవాడలో ఉండేవాళ్ళు కూడా అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వాళ్ళకి అందరికీ ఆదరవు దొరకాలి, వాళ్ళకి టయానికి తిండి దొరకాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దుర్గమ్మ తల్లిని, అలాగే షిరిడి బాబాని. ఎందుకంటే అలాగా జరిగిపోతున్నాయి కదా. ఇక్కడ వీళ్ళు క్లోరేసులు తాగడాలు ఇవన్నీ చేయటం, వాళ్ళనే కాపాడతారా? గవర్నమెంట్ వచ్చి వీళ్ళనే కాపాడతారా చెప్పండి? అది మనమై మనం చేసుకునేదే. అది కూడా మనం కూడా తెలుసుకోవాలి కదా ఫ్రెండ్స్. మనం ఎందుకు వచ్చాము? మన బతుకు తెరువు కోసం వచ్చాము, మన బిడ్డల కోసము, మన మొగుడు కోసము వచ్చాం కాబట్టి మొగుడు ఎలాంటి వాడైనా బిడ్డల కోసమన్నా మనము కట్టుబడి ఉండాలి. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మనం అవే చూసుకోవాలి. మళ్ళీ ఎంజాయ్ కావాలి, అది కావాలి, ఇవి కావాలంటే, డబ్బులు కావాలంటే ఎలా కుదురుతాయి చెప్పండి ఫ్రెండ్స్? కుదరవు కదా. అది దానికి కూడా ఆ వీడియో కూడా చాలా బాగా రెస్పాన్సిబుల్ అయ్యి మెసేజ్లు చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. నేనైతే వారంగా నాకు హెల్త్ బాగాలేక మెసేజ్లకి రిప్లై ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఏమి అనుకోబాకండి. తప్పకుండా రిప్లై ఇస్తే ఈ రోజు కానీ రేపు కానీ రిప్లై అయితే ఇస్తాను. మీకు అందరికీ చాలా thanks friends నాకు సపోర్ట్ చేసినందుకు. అలాగా ఇప్పుడు ఇంకొకటి కొత్తగా ఏదో కరోనాలో ఏదో వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి అందరూ. పాపము వర్షాలు వస్తున్నాయి, వేడి నీళ్ళే తాగండి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి ఫ్రెండ్స్. అలాగే నన్ను నా కోసం చాలా బాధపడారు ఆ వీడియోలో. బాధపడిన సిస్టర్స్ అందరికీ చెప్తున్నాను, మీకైతే చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నాకైతే సిస్టర్స్ లేరు, నాకైతే ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నా లేనిట్లే ఫ్రెండ్స్, నన్ను ఏమీ పట్టించుకోరు. నాకైతే మొన్న రాఖీ పండుగ రోజు కూడా చాలా బాధ అనిపించింది. తర్వాత మా అమ్మ లేదు, మా అమ్మ చిన్న వయసులోనే చనిపోయింది. నాకు పుట్టిల్లంటూ ఆశ ఏమీ లేదు ఫ్రెండ్స్. నాకు మీరే చాలా, మీరు అలా కామెంట్లు పెట్టే కొందికి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మీకు అందరికీ సిస్టర్స్కి, నాకన్నా పెద్దవాళ్ళు అయితే నా చెల్లెళ్ళకి, నాకన్నా చిన్నవాళ్ళైతే చెల్లెళ్ళకి, పెద్దవాళ్ళైతే అక్కగారికి నేను చాలా రుణపడి ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఆ మెసేజ్లు విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను friends. Thank you for watching friends. ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Okay friends, thank you for watching.